జూలై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయున్నాను. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం. దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి కనానుకు నడిపించే ప్రక్రియలో దేవుడు మోషేకు తోడైయుండి ప్రతి విషయంలో అద్భుతాలు చేశారు. అదే దేవుడు ఈరోజు నీ పట్ల గొప్ప కార్యాలు చేసి నీకు తోడై ఉంటారు. నీ కష్టకాలంలో, నీ వ్యాధి బాధలలో, నీ జాబ్ విషయంలో నీకు నీ దేవుడు తోడయుండి నీ జీవితంలో అద్భుతాలు చేయడానికి దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి కనానుకు నడిపించే ప్రక్రియలో దేవుడు మోషేకు తోడయుండి ప్రతి విషయంలో అద్భుతాలు చేశారు. అదే దేవుడు ఈరోజు నీ పట్ల గొప్ప కార్యాలు చేసి నీకు తోడై ఉంటారు. నీ కష్టకాలంలో, నీ వ్యాధి బాధలలో, నీ జాబ్ విషయంలో నీకు నీ దేవుడు తోడయుండి నీ జీవితంలో అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వాక్యము నమ్ముతున్న మీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తారని విశ్వసిస్తూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you.